అంతర్జాతీయ సంస్థలు వాటి యొక్క మూలాలు. 1961లో ఏర్పడిన ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ OECDలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? 1961లో ఏర్పడిన ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ OECDలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? So the answer is 38. 38 సభ్య దేశాలు ఉన్నాయి OECDలో. Next, International Criminal Police Commissioner ICPC ప్రధాన కార్యాలయం మొదట ఎక్కడ ఉండేది? International Criminal Police Commission ICPC ప్రధాన కార్యాలయం మొదట ఎక్కడ ఉండేది? So the answer is Vienna. ICPC ప్రధాన కార్యాలయం మొదట వియన్నాలో ఉండేది. Next, International Criminal Police Commission, International Criminal Police Commission, International Criminal Organisation ICPO ఏ సంవత్సరంలో మారింది? International Criminal Police Commission International Criminal Organisation ICPOగా ఏ సంవత్సరంలో మారింది? So the answer is 1956. 1956వ సంవత్సరంలో ICPOగా మారింది. నెక్స్ట్, ఇంటర్ హృదయాలయం ఎక్కడ ఉంది? హృదయాలయం ఎక్కడ ఉంది? So the answer is Lyons. The answer is Lyons. Next, Interpol అధికార భాషలు ఏవి? ఇంటర్పోల్ అధికార భాషలు ఏవి? So the answer is English, French, Spanish, Arabic. Interpol అధికార భాషలు ఏవి? English, French, Spanish, Arabic. Next, ప్రస్తుతం ఇంటర్పోల్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? ప్రస్తుతం ఇంటర్పోల్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? So the answer is 196. 196 సభ్య దేశాలు ఉన్నాయి ఇంటర్పోల్లో. నెక్స్ట్, ఇంటర్పోల్కు ఏ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి పరిశీలక హోదా లభించింది? ఇంటర్పోల్కు ఏ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి పరిశీలక హోదా లభించింది? So the answer is 1996. 1996లో ఇంటర్పోల్కు ఐక్యరాజ్య సమితి పరిశీలక హోదా లభించింది. నెక్స్ట్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ, అంతర్జాతీయ Olympic committee, International Olympic Committee అంటే IOC ఏ సంవత్సరంలో ఏర్పడింది?
So the answer is 1894. 1894. International Olympic Committee 1894లో ఏర్పడింది. నెక్స్ట్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Lausanne. స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి లుసానేలో ఉంది అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ. నెక్స్ట్, 1947లో ఏర్పడిన అంతర్జాతీయ ప్రమాణాల సంస్థ International Organization for Standardization ISO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Switzerland. స్విట్జర్లాండ్లో ఉంది. నెక్స్ట్, జాన్ హెన్రీ డ్యూనాంట్ అంతర్జాతీయ రెడ్ క్రాస్ కమిటీ ఏ సంవత్సరంలో ఏర్పడింది? జాన్ హెన్రీ డ్యూనాంట్ వలన అంతర్జాతీయ రెడ్ క్రాస్ కమిటీ ఏ సంవత్సరంలో ఏర్పడింది? So the answer is 1864. 1864వ సంవత్సరంలో ఏర్పడింది red cross committee. Next, International Telecommunication Satellite Organization ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ శాటిలైట్ ఆర్గనైజేషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1964వ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. So the answer is 1964. Next, Intelsat ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఇంటెల్సాట్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? సో the answer is వాషింగ్టన్లో ఉంది. నెక్స్ట్, ఆడిస్ అబాబాలో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థ ఏది? ఆడిస్ అబాబాలో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థ ఏది? So the answer is Organization of African Unity. Organization of African Unity. Next, OAU ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? OAU ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? So the answer is 1963. 1963వ సంవత్సరంలో OAU ఏర్పాటు చేశారు. నెక్స్ట్, 2024 ఫిబ్రవరి నాటికి పెట్రోలియం ఎగుమతి దేశాల సంస్థల్లో ఎన్ని దేశాలు సభ్యులుగా ఉన్నాయి? 2024 ఫిబ్రవరి నాటికి పెట్రోలియం ఎగుమతి దేశాల సంస్థల్లో ఎన్ని దేశాలు సభ్యులుగా ఉన్నాయి?
So the answer is 12. 12 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. నెక్స్ట్, 1963లో ఓపెక్ ప్రధాన కార్యాలయాన్ని జెనీవా నుండి ఎక్కడికి మార్చారు? 1963లో ఓపెక్ ప్రధాన కార్యాలయాన్ని జెనీవా నుండి ఎక్కడికి మార్చారు? So the answer is Vienna. వియన్నాకి మార్చారు జెనీవా నుండి. Next, South Asian Association for Regional కోఆపరేషన్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? South Asian Association for Regional కోఆపరేషన్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? So the answer is 1985. 1985వ సంవత్సరంలో ఈ రీజనల్ కోఆపరేషన్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్, 8 దేశాలు సభ్యులుగా ఉన్న సార్క్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? 8 దేశాల సభ్యులుగా ఉన్న సార్క్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Kathmandu, నేపాల్లో ఉంది. నెక్స్ట్, సభ్య దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్యాన్ని ప్రోత్సహించేందుకై Southern Cone Common Market Mercosur ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? So the answer is 1991. 1991వ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, మెర్కోసూర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? మెర్కోసూర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Montevideo, ఉరుగ్వేలో ఉంది. నెక్స్ట్, 1961లో ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ స్థాపించిన పీటర్ బెన్సన్ ఏ దేశానికి చెందినవాడు? 1961లో ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ స్థాపించిన పీటర్ బెన్సన్ ఏ దేశానికి చెందినటువంటి వాడు? So the answer is Britain. Next, 1889లో ఏర్పడిన అంతర్జాతీయ పార్లమెంటరీ యూనియన్ IPU ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? 1889లో ఏర్పడిన అంతర్జాతీయ పార్లమెంటరీ యూనియన్ IPU ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? So the answer is Geneva. జెనీవాలో ఉంది IPU యొక్క ప్రధాన కార్యాలయం. నెక్స్ట్, 1949 నాటి ఒప్పందాన్ని ఏ నగరంలో ఆమోదించారు? 1949 ఒప్పందాన్ని ఏ నగరంలో ఆమోదించారు? So the answer is Washington. Next, NATO Atlantic Treaty Organization ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Brussels.
బెల్జియంలో ఉంది. నెక్స్ట్, అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ICC ఎప్పుడు ఆవిర్భవించింది? అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ICC ఎప్పుడు ఆవిర్భవించింది? So the answer is July 1, 2002. July 1వ తారీఖు 2002వ సంవత్సరంలో క్రిమినల్ కోర్టు ICC ఆవిర్భవించింది. అంతర్జాతీయ నేర న్యాయస్థానం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ నేర న్యాయస్థానం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is the Hague, నెదర్లాండ్స్లో ఉంది. The Hague నెదర్లాండ్స్లో ఉంది. నెక్స్ట్, కామన్వెల్త్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? కామన్వెల్త్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? So the answer is May 24. May 24ని Commonwealth దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్, 1961 ఆలినోద్యమాన్ని మొదట సమావేశం ఏ నగరంలో జరిగింది? 1961 ఆలినోద్యమం మొదట సమావేశం ఏ నగరంలో జరిగింది? So the answer is Belgrade. బెల్గ్రేడ్లో జరిగింది ఆలినోద్యమం మొదటి సమావేశం. నెక్స్ట్, ప్రస్తుత యూరోపియన్ యూనియన్ సభ్యుల సంఖ్య ఎంత? ప్రస్తుత యూరోపియన్ యూనియన్ సభ్యుల సంఖ్య ఎంత? So the answer is 27. ప్రస్తుత యూరోపియన్ యూనియన్ సభ్యులు 27 మంది ఉన్నారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.